నేనా
రెండు సార్.
ఇప్పటికి ఎన్ని వాయిదాలయ్యమ్మా?
పది వాయిదాలండి.
అంటే ఎనిమిది వాయిదాలు ఇంకా బాకీయా? మూర్ఖుడా, ఇంకా రిక్వెస్ట్ చేస్తావుటి?
Please sir.
Get out, get out. I
నిజం చెప్పంటావా అబద్ధం చెప్పంటావా?
నిజమే చెప్పు.
బంధాలు వేసే నీ అందం చూస్తుంటే నాకు మర్చిపోతుంది హేమా.
మహారాజా శ్రీ గౌతమ్ రాజు గారికి నేను చెప్పేది ఏమనగా, పరాయి స్త్రీ అందాల గురించి మాట్లాడడం మనకు భావ్యం కాదని నేను విన్నవించుకుంటున్నాను. అందువల్ల నేను చెప్పేది ఏమనగా, మన హద్దుల్లో మనం ఉండడం మనకి మన ఉద్యోగానికి మంచిదని భావిస్తున్నాను. ఇట్లు మీ శ్రేయోభిలాషి భవదీయుడు విధేయుడు జగన్నాథ పంతులు. అరవకి హార్ట్ అటాక్ వస్తుంది, పని చేసుకో.
ఏండి ఇక్కడ పొలాలు అమ్ముతారండి?
ఏమండి ఇలా రండి. అబ్బే ఇక్కడ పొలాలు అమ్మరండి, ఇడ్లీలు పూరీలు అమ్ముతారండి. చెప్పా
మహారాజు శ్రీ గౌతమ్ రాజు గారికి నేను చెప్పేది ఏమనగా, ఆ వ్యక్తిని చూచిన ఎడల పల్లి నుంచి వచ్చిన పెద్ద మనిషిలా గోచరించున్నాడు. మనం చదువుకున్న వాళ్ళం, అందువల్ల ఆ వ్యక్తిని గౌరవించడం మన బాధ్యతగా భావిస్తున్నాను. అయ్యా, తమరు ఆసీనులు కండు.
అది ఏం భాష మాడుతున్నా నాకు అర్థం కావట్లేదండి.
ఆయన అంతేలేండి, original Telugu, you can't understand. అది సరే, తమరు ఏ పని మీద వచ్చినట్టు?
పని మీదే వచ్చానండి. అవుటెక్ సిటీ లేదండి, అవుటెక్ సిటీ అండి.
ఏంటదే?
మహారాణి శ్రీ యామాగారికి ఆ పెద్ద మనిషి చెప్పేది ఏమనగా, ఆయన ఉద్దేశ్యం.
ఇదిగో చూడు బాబు, నీ ఆకారం చూస్తుంటే పొలం కొనే వాళ్ళ కనబట్టలేదు, పొలం అమ్మి మెక్కే వాళ్ళ కనబడుతున్నావు.
ఓ సోసోస్, మాది ఏ ఊరు అనుకుంటున్నారండి?
ఏ ఊరు?
అమలాపురం అండి. మా అబ్బాయి అమెరికాలో ఇంజనీరింగ్ చేసి ఉద్యోగం చేస్తున్నాడండి.
ఆహా,
హైదరాబాద్ మాదాపురంలో అరెకరం పొలం కొనమని ఉత్తరం రాశాడండి.
మరి అలా చెప్పవే. ఇదిగో నీకు కావాలంటే అరెకరం కర్మ, ఆరు ఎకరాలు రెడీగా ఉన్నాయి, కానీ అరెకరం ఆరు లక్షలు.
చా, నా చెవులో పువ్వు పెట్టుకుని అనుకున్నారా? మా ఊళ్ళో అరెకరం అరలచ్చే.
అబ్బే మా చెవిలో పూలు ఉన్నాయిలే, అది సరిగా నీకు కావాల్సిన పొలమే కదా. హేమా పొలం చూపించు.
పొలమే కదా, రండి చూపిస్తాను.
అలాగేనండి.
ఇదిగో ఇక్కడ ఉందండి.
అయ్యి బాబా బాబా, నాకు కావాలని చిన్న మొక్క కాదు, అరెకరం పొలం అండి.
ఇదిగో బాబాయ్, మేపలు అంతే కనపడుతుంది కానీ ముందు అడ్వాన్స్ కొట్టు.
మరి పొలం చూపించుకునే అడ్వాన్స్ ఎలా ఇస్తారండి?
ఆ ఇదిగో హేమ, ఆ పొలం ఇంకొక ఆయన కావాలన్నాడు కదా, ఆయనకి ఇచ్చే.
అయ్యి బాబా ఎలా అనకండి, ఆ పొలం నాకు కావాలండి.
ఓకే.
మీకు కావాలంటే ఇదిగో అడ్వాన్స్ తీసుకోండి.
కొట్టు. అలా రా దానికి చూసుకుంటున్నాం కదా, లెక్కెట్టుకుంటా లేవయా.
చూసుకోండి చూసుకోండి, లెక్కెట్టుకోండి బాబు.
ఏ ఏ.
భగవంతుడా, నా సహ ఉద్యోగ పాపుల్ని నువ్వే కాపాడాలి.